హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ వచ్చి చామదుంపల పులుసు. చామదుంపల పులుసు మా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దుంపలను తీసుకొని కుక్కర్లో వేయండి. కుక్కర్లో వేసి దుంపలు ములిగేదాకా వాటర్ పోసి సాల్ట్ వేసి, మేము గల్లుప్పు వాడతామండి. మేము గల్లుప్పు వేసేసి సుమారుగా తగినంత వేసేయండి. తగినంత వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చినాక బంద్ చేసేయండి. బంద్ చేసి ప్రెజర్ పోయేదాకా అలాగే ఉంచేసేయండి. ప్రెజర్ పోయినాక తీసి దుంపల్ని బయటికి కూల్ వాటర్ వేసుకుని దుంపలన్నీ ఒలిసేసుకోవాలి. ఒలుచుకున్నాక 2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి వేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కుక్కర్ తీసుకుని మళ్ళీ ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు వేయండి. ఆవాలు జీలకర్ర చిటపట అయినాక ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఈలోపు నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. 2 మినిట్స్ 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టుకుంటే ఆ గ్రేవీ అంతా వచ్చేసిద్ది, చింతపండులో ఉన్న గ్రేవీ. ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. నేను పసుపు వేసాను. పసుపు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, నేను స్టవ్ మీద పెట్టుకున్నాను చింతపండు, గ్రేవీ మొత్తం వచ్చేసిద్దని. పసుపు వేసాం కదా, ఇప్పుడు చామదుంపలు వేసేస్తున్నాను. చామదుంపలు వేసేసి ఫ్రై చేయండి 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి. అటు ఇటు వెళ్ళిపోమాకండి, ఆ దుంపలు అంటుకుపోతే అడుగు అంటుకుపోయిద్ది, అప్పుడు కర్రీ చేదు అయిపోతుంది. దగ్గర ఉండి ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మా గల్లుప్పు కాబట్టి నేను సుమారు ఓ 2 స్పూన్స్ వరకు గల్లుప్పు వేసుకుంటున్నాను. గల్లుప్పు వేసేసుకుని ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్నాక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ ఫ్రై చేసుకుని ఇప్పుడు నేను దీనిలో అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మిక్సీ పట్టేస్తున్నాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని. మీ దగ్గర ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. దీనివల్ల మనకి ఫిష్ పులుసు తిన్నంత ఫీలింగ్ వస్తుంది. అల్లం వెల్లుల్లి వేయడం మూలంగా చామదుంపల కర్రీ ఫీలింగ్ పోయి ఫిష్ పులుసు ఫీలింగ్ వచ్చింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసేయండి.
మిక్స్ చేసి 2 మినిట్స్ ఫ్రై చేయండి. దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయిద్ది మనకి. ఇప్పుడు 2 స్పూన్స్ కారం వేయండి. కారం కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే చింతపండు వేస్తున్నాం కదా. పులుపుకి ఉప్పు కారం ఉంటేనే కొంచెం అది టేస్టీగా ఉంటుంది, చింతపండు వేస్తాం కాబట్టి. చిన్నపిల్లలు ఉంటే తక్కువ స్పైసీ వేసుకోండి. తర్వాత వాటర్ పోయండి. ఇందాక అల్లం మిక్సీ వేసాం కదా, ఆ వాటర్ కొంచెం నేను వాటర్ వేసేసి ఆ గిన్నెలో వేసాను, నార్మల్ వాటరు. 2 మినిట్స్ ఆగినాక, 2 మినిట్స్ వాటర్ వేసి ఉడికించినాక తర్వాత మనం ఈలోపు చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు తీసుకొని పెట్టుకోండి. 2 మినిట్స్ ఆగినాక మనం చింతపండు పులుసు వేసుకుందాం. దీనిలో చింతపండు పులుసు మొత్తం టూ టైమ్స్ వాటర్ వేసి మంచిగా చింతపండులో ఉన్న గుజ్జంతా తీసి వేయండి కర్రీలో. నేను 2 టైమ్స్ వేసానండి వాటరు. ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకొని మంచిగా నేను మళ్ళీ 2 విజిల్స్ పెడుతున్నానండి, ఎందుకంటే ఏమైనా ముక్కలు ఉడకనివి ఉంటే ఈ దీనికి ఉడికిపోతాయి 2 విజిల్స్ పెడితే. ఎందుకంటే మనం చింతపండు వేసాం కదా, ఆ చింతపండుకి ముక్కలు బిరిసెక్కుతాయి అన్నమాట. అందుకు నేను మళ్ళీ 2 విజిల్స్ పెట్టాను. పెట్టేసి నేను 2 విజిల్స్ వచ్చినాక బంద్ చేశాను ప్రెజర్ పోయే వరకు. ఈలోపు అది కొంచెం చిక్కదనంగా వచ్చేసిద్ది అనమాట. వాటర్ వాటర్ అనుకుంటాం కానీ పులుసు కాబట్టి చల్లారితే చిక్కగా అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. నేను కొత్తిమీర వేసాను, నా దగ్గర ఉంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీర కరివేపాకు వేసేసుకుని వదిలేసేయండి, బంద్ చేసేసి స్టవ్. మీరేమి ఇంకా ఎగరబెట్టిన అవసరం లేదు. ఇలా ఎగరబెట్టారంటే కర్రీ దగ్గరికి అయిపోయింది, పులుసు టేస్ట్ రాదు.
చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. Thank you for watching my video. Like, share and subscribe me.